20 ఏళ్ల తర్వాత ఓ వృద్ధుడు తన కుటుంబ సభ్యులను కలుసుకున్న ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకుంది. కలెక్టర్ శ్యాంప్రసాద్ వృద్ధుడిని కుటుంబ సభ్యులకు అప్పగించారు. వృద్ధుడు అప్పారావు 26 ఏళ్ల కిందట చెన్నై రైల్వే స్టేషన్లో తప్పిపోయినట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. తప్పిపోయిన అప్పారావు ఓ వ్యవసాయదారుని వద్ద గొర్రెల కాపరి పనికి బాండ్ లేబర్గా చేరారు. తిరిగి కుటుంబ సభ్యులను కలుసుకోలేకపోయారు. జనవరిలో తమిళనాడుకు చెందిన అధికారుల బృందం వివరాల సేకరణలో అప్పారావు విషయం బయటపడింది. కలెక్టర్ శ్యాంప్రసాద్ అతని కుటుంబ సభ్యుల గురించి వాకబు చేసి అప్పారావును ఆయన కుమార్తె సాయమ్మకు అప్పగించారు. అప్పారావును బాండ్ లేబర్గా ఉపయోగించుకున్న రైతు నుంచి 2 లక్షలను తమిళనాడు ప్రభుత్వం వసూలు చేసింది. ఆ మొత్తానికి మరో 30,000ను చేర్చి అప్పారావుకు చెక్ రూపంలో అందజేసింది. 20 ఏళ్ల తర్వాత తండ్రిని కలవడం సంతోషంగా ఉందని అప్పారావు కూతురు సాయమ్మ ఆనందం వ్యక్తం చేశారు.
వీరు కోరాపుట్ జిల్లా అలమండ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు. ఒక 15-20 ఏళ్ళ క్రితం వీళ్ళు తమిళనాడు వెళ్ళి అక్కడ అనుకోకుండా ట్రైన్ దిగి అక్కడ ఒక ఇంట్లో ఒక ఫార్మర్ దగ్గర బాండెడ్ లేబర్గా ఉండిపోయారు. So district task force Tamil Nadu 31/1/2025న ఒకసారి జరుగుతున్నప్పుడు, రైడ్స్ చేస్తున్నప్పుడు ఇతను తన వివరాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది. పార్వతీపురం జిల్లా సీతానగరం అని మొదట చెప్పారు, తర్వాత జిఎం వలస అని చెప్పారు. తర్వాత మన ఇక్కడ లోకల్ స్థానిక మీడియా, సోషల్ మీడియా అన్నింటిలో కూడా అతని వివరాలు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. సో చాలా మంది ఇతని యొక్క వివరాల కోసం చాలా చోట్ల తిరిగారు. అండ్ సోషల్ మీడియాలో కూడా చాలా మంది వైరల్ కూడా చేయడం జరిగింది. అండ్ ప్రముఖ పత్రికల్లో కూడా వార్త కూడా ప్రచురించడం జరిగింది. వారి కూతురు సాయమ్మ గారు వచ్చి రావడం జరిగింది. మన డోకిశిలా పంచాయతీల దగ్గర ఉంటారు వారు. సో వారు వాళ్ళ ఫాదర్ని గుర్తుపట్టారు. చిన్నప్పుడు చూసిన అతని యొక్క ఫోటో కూడా తన దగ్గర ఉంది. సో వెంటనే మన ఒక వెహికల్ ద్వారా అక్కడ కలెక్టర్తో మాట్లాడి వీరిని తీసుకురావడం జరిగింది. వారి అల్లుడు కూడా ఉన్నారు. అండ్ వారు రీయునైట్ అవ్వడం, కలవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ వీళ్ళు ట్రైబల్ కమ్యూనిటీగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వంతో సంప్రదించి వారి కుటుంబానికి ఆర్థికంగా చేయూత ఇచ్చేటువంటి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.